ముదిరాజ్లను బీసీఏలో చేర్చాలి. ముదిరాజ్లని బీసీడీ నుండి బీసీఏలో చేర్చాలని తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షులు బల్లా సత్తయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో ఆదివారం నిర్వహించిన జిల్లా ముఖ్య నాయకుల సమావేశంలో మాట్లాడుతూ మత్స్య సహకార సంఘం రాష్ట్ర చైర్మన్ ముదిరాజ్లకే ఇవ్వాలని, మత్స్య కార్మికులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని, మత్స్య సహకార సంఘాల ఫెడరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల నిధులు విడుదల చేయాలని, రాజకీయంగా పదవుల పంపకాల్లో ముదిరాజులకి జనాభా ప్రాతిపదికన కేటాయించాలని సమావేశంలో తీర్మానించారు. ఈ సమావేశంలో వైస్ ఎంపీపీ ముత్యాల రాజయ్య, రాగినేడు చీకురాయి సొసైటీ అధ్యక్షులు గుర్రాల లింగయ్య, పిడుగు రవి, ముదిరాజ్ అధ్యయన వేదిక జిల్లా అధ్యక్షుడు గరిగంటి నరసింహారాజు, తీగల ధర్మపురి, కందుల రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అభయహస్తం మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిమాండ్స్ను మేము సాధారణంగా ఆహ్వానిస్తూ తప్పకుండా వాటిని తీర్చవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఈ సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొదటిగా మేము గవర్నమెంట్ బీసీ డి నుంచి వెళ్ళి ఏకు మారుస్తామని చెప్పి ఏదైతే 1999లో పుట్టుస్వామి కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పుట్టుస్వామి కమిషన్ కంప్లీట్ అయ్యే వరకు కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు మారడం జరిగింది. దాని తర్వాత 2004లో కాంగ్రెస్ ప్రభుత్వము అప్పుడు తన యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ముదిరాజులను బీసీడీ నుంచి వెళ్ళి ఏకి మారుస్తామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే అనంతరామన్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా దావల సుబ్రహ్మణ్యం కమిటీని ఏర్పాటు చేసి రెండు ఏదైతే కమిటీని ఏర్పాటు చేసి దాన్ని 15 జియో ప్రకారంగా 19/2/29 నాడు జిఓఎంఎస్ నెంబర్ను విడుదల చేసి బీసీడీ నుంచి ఏకు మార్చడం జరిగింది. కానీ కొందరు వ్యక్తులు ఆ జీవోను హైకోర్టులో సబ్మిట్ వ్యతిరేకించి కోర్టులో సబ్మిట్ చేసి దాన్ని కొట్టివేయడానికి ప్రయత్నాలు చేయడం జరిగింది. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. తదనంతరం అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే సుప్రీంకోర్టులో అప్పీల్ చేసి గౌరవ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య గారు దాన్ని అఫిడవిట్ సబ్మిట్ చేయడం జరిగింది. దానిలో భాగాన్ని అప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముదిరాజ్ మహాసభ కూడా దానిలో ఇంప్లీడ్ అయింది.
తర్వాత 2016లో ఆ తెలంగాణ ఉద్యమం సమయం లోపల ఏర్పడినటువంటి ప్రభుత్వం బీసీ కమిషన్ ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేసి దానికి అనుగుణంగానే ముందుకు నడుస్తున్నటువంటి సందర్భం. అప్పటి నుంచి మొదలుకుంటే 2022 వరకు కూడా అప్పుడు సుప్రీంకోర్టు ఇప్పుడున్న గత ప్రభుత్వానికి 90 రోజుల లోపల మీరు యొక్క రిపోర్ట్ సబ్మిట్ చేయాలని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఈ 90 రోజుల వ్యవధి లోపలనే ఎలక్షన్స్ రావడం, దానికంటే ముందు తెలంగాణ ముదిరాజ్ మహాసభ కూడా సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అయి తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి విన్నవించి అప్పుడున్నటువంటి కమిటీ ఏదైతే ముఖ్య social welfare department committee Gangula Karunakar గారు, తర్వాత బీసీ కమిషన్ చైర్మన్ వకుళాభరణం కృష్ణమోహన్ రావు గారు, మన యొక్క రాష్ట్ర తెలంగాణ ముదిరాజు మహాసభ నాయకులందరూ చర్చించి దాన్ని వెంటనే గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఒక పిటిషన్ ద్వారా సుప్రీంకోర్టుకు అప్పీల్ చేయడం జరిగింది. ఏంటంటే మా గవర్నమెంట్లో ఉన్నటువంటి బీసీ కమిషన్లో ఉన్నటువంటి చట్ట ప్రకారంగా తప్పకుండా మీకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. అంతలోపటినే ఎలక్షన్స్ రావడం, ఎంపీ ఎలక్షన్స్ రావడం, అది యథావిధిగా కంప్లీట్ కావడం జరిగిందని తెలియజేస్తున్నాం. దీనికి అనుగుణంగానే ఇప్పుడు ఆ యొక్క పత్రం తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే బీసీ కమిషన్లో ఉన్నటువంటి బీసీడీ నుంచి వెళ్ళి ఏకు గ్రూప్ మార్పిడి ఇప్పుడు ఉన్నటువంటి బీసీ కమిషన్లో ఉంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, తప్పకుండా ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు న్యాయం చేసింది, ఇప్పుడు మీరు తప్పకుండా బీసీడీ నుంచి వెళ్ళి ఏకు మార్పిడి చేయడానికి కొరకు తప్పకుండా శాయశక్తుల మాకు సహకరిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇకపోతే ఏదైతే ఇంతకుముందు మీరు సరిపోతా.
తెలంగాణ ముదిరాజ్ మహాసభ పెద్దపల్లి జిల్లా విస్తృత స్థాయి సమావేశంలో ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయాలలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి ముదిరాజ్ జాతి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలుపులో తమ వంతు కృషిని చేసిందనేటువంటి విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గుర్తించాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో మా ముదిరాజులకు మంత్రి హోదాను కల్పిస్తూ ఆయన ఏర్పాటు చేసినటువంటి అనేక కార్పొరేషన్లలో భాగంగా మత్స్య సహకార సంఘ కార్పొరేషన్కు అత్యధిక జనాభా కలిగినటువంటి ముదిరాజును మాత్రమే చైర్మన్గా నియమించాలని చెప్పి ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా తెలంగాణ ముదిరాజు మహాసభ తీర్మానం చేయడం జరిగింది. దాంతో పాటు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ కార్పొరేషన్ చైర్మన్లలో మా జనాభాకు తగినటువంటి ప్రాతినిధ్యాన్ని అందిస్తూ అభయహస్తంలో ఇచ్చినటువంటి హామీలలో భాగంగా మాకు అన్ని రకాలైనటువంటి సదుపాయాలను కల్పిస్తూ ఈరోజు ప్రమాదకరమైనటువంటి వృత్తులలో మొదటి స్థానంలో నిలిచినటువంటి మత్స్యకార వృత్తిని మొదటి స్థాయిగా తీసుకొని మేము మాకు కూడా గౌడ కులస్తులకు, తర్వాత పద్మశాలీలకు, మిగిలినటువంటి కులవృత్తులకు ఇస్తున్నటువంటి విధంగానే మాకు కూడా నెలవారీ పెన్షన్ను మాకు 60 ఏళ్ళు దాటినటువంటి ముదిరాజు మత్స్య కార్మికులకు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మా స్థాయిని గుర్తిస్తూ మాకు రాష్ట్ర ప్రభుత్వంలో ఇచ్చేటువంటి పదవులలో సముచితమైనటువంటి స్థానాన్ని అందించాల్సిందిగా ఈరోజు గౌరవ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. దాంతో పాటుగా గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మా ఆర్థిక స్వావలంబనను ఉద్దేశించినటువంటి ఉచిత చేప పిల్లల పంపిణీలో కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అది అలాగే పెండింగ్లో ఉంది. దానితో పాటు మత్స్య కార్మికులకు ఇస్తున్నటువంటి అనేక లోన్లు కానీ, టూ వీలర్స్ కానీ, వెహికల్స్ కానీ అందించేటువంటి ఆ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా గౌరవ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ ముదిరాజ్ మహాసభ పెద్దపల్లి జిల్లా కమిటీ పక్షాన ఈ సందర్భంగా కోరుతున్నాను.